ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
ఏం జరిగింది స్వస్థత?
లుకేమియా క్యాన్సర్ నుంచి నేను స్వస్థపరచబడ్డాను.
లుకేమియా క్యాన్సర్
ఒక త్రీ మంత్స్ బ్యాక్ నిమ్స్లో అడ్మిట్ అయ్యాను. ఎంతకీ తగ్గట్లేదు లుకేమియా. క్లెబ్సియెల్లా అనే బ్యాక్టీరియా కూడా అటాక్ అయింది నాకు. ఏడ్చుకుంటూ అయ్యగారికి మెసేజ్ పెట్టినాను, వన్ నాట్ ఫైవ్ ఫీవర్ తగ్గట్లేదు, ఎయిట్ ఎయిట్ డేస్, ఇక మరణానికి సమీపిస్తున్నాను. డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేసారు, ఏం చెప్పలేమని. అయితే ప అయ్యగారికి మెసేజ్ పెట్టంగానే వెంటనే వారు రిప్లై చేసినారు, నువ్వు దేవునికి లోబడు, ఒప్పుకో, త్రీ డేస్లో నువ్వు లేపబడతావు అనగానే నేను ఆ సమయంలోనే దేవునికి లోబడ్డాను.
దేవుడు స్వస్థపరిచాడు.
దేవుడు స్వస్థపరిచినాడు. మూడే మూడు రోజులలో డాక్టర్స్ కాదన్నారు, నన్ను లేపిండు. నిన్ననే రిపోర్ట్ వచ్చింది, ఢిల్లీ ఢిల్లీ నుంచి రిపోర్ట్ వచ్చింది, నీకు క్యాన్సర్ లేదని.
మెయిల్ పెట్టావు.
మెయిల్ పెట్టాను, కేవలం మెయిల్.
ఎప్పుడు పెట్టావు నాన్న మెయిల్?
జూన్లో పెట్టాను, జూన్లో పెట్టాను, జూన్ రిప్లై ఇచ్చారు.
జూన్లో, జూన్ నెలలో. దైవజనుడు నీకు రిప్లై ఇచ్చాడు. పాస్టర్ గారు మెయిల్స్కి తనే స్వయంగా రిప్లై ఇస్తాడండి. ఈ ఫిఫ్టీ డేస్ మాత్రం తను ఓపెన్ చేయడు. కానీ బిఫోర్ ఎవరు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టినా మెయిల్ పెట్టే వారికి రిక్వెస్ట్ అది ఖచ్చితంగా తను స్వయంగా జవాబిస్తాడు. సహోదరుడికి చెప్తున్నాడు కదా, ఈయన మెయిల్ పెట్టినప్పుడు నువ్వు దేవుని సేవకు పిలువబడ్డావు, ఒప్పుకున్నానా, నీకు విత్ ఇన్ త్రీ డేస్లో ప్రభు స్వస్థపరుస్తాడు. తను ఒప్పుకున్నాడు. అవునా నాన్న?
ఒప్పుకున్నాను,
ఒప్పుకొని లోబడ్డాడట. విత్ ఇన్ త్రీ డేస్లో స్వస్థత పొందావు.
స్వస్థత వచ్చింది,
మరణ పడక నుంచి లేపబడ్డాడు, దేవుడు లేపాడు.
లేపబడ్డాను.
ఇప్పుడు ఢిల్లీకి రిపోర్ట్కి వెళ్ళిందంట, నార్మల్ రిపోర్ట్ వచ్చింది, క్యాన్సర్ లేదు. గట్టిగా చెప్పలు కొట్టాడు.
ఈ సాక్ష్యం చెప్పకపోతే దేవుని మహిమను వ్యర్థపరచను అవుతా.
ఏం జరిగింది నాన్న?
పైల్స్ పైల్స్ వ్యాధి అమ్మా. Piles piles
Piles problem.
Piles problem ఇరవై ఏళ్ళు ఇంకా.
ఎప్పటి నుంచి బాధపడుతున్నావు? ఇరవై ఏళ్ళ నుంచి పైల్స్.
అవునమ్మా, తక్కువ పడింది, తగ్గిపోయింది ఇప్పుడే.
ఇప్పుడు ఏం జరిగింది? తగ్గిపోయిందా? ఇప్పటికిప్పుడే. ఎవరు స్వస్థపరిచారు?
ఏసయ్య.
పైల్స్ నుండి స్వస్థత ట్వంటీ ఇయర్స్ అట. గట్టిగా చప్పట్లు కొడదాం. యాభై దినాల్లో యేసు ఘనపరచబడుతున్నాడు.
బెంగళూరు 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 ఇంకా వచ్చిండమ్మా.
ఆమేన్. నువ్వు బెంగళూరు నుండి
మీది టీవీలో చూసుకొని వచ్చావు.
వచ్చారు. ఎవరెక్కడ నిన్ను స్వస్థపరిచింది?
ఏసయ్య.
అదే.
ఇప్పటి వరకు నన్ను ఇద్దరు మనుషులు నడిపించారమ్మా.
ఇద్దరు మనుషులు ఎవరు వచ్చారు నీతో?
మా మామయ్య కొడుకు.
రమ్మని త్వరగా.
ఉదయం నుంచి సరిగా లేచేవాడు కాదు, నడిచేవాడు కాదు. కానీ ప్రార్థన జరుగుతుండగా లేచి ఆయనే కుర్చీలో కూర్చున్నాడు. దాదాపుగా నాకు తెలిసి ఆరు ఏడు నెలల నుంచి అలా జరుగుతుంది.
ఆరేళ్ళ నుంచి నడవలేడు,
కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్తే తలలో ప్యాచర్స్ ఉన్నాయి, టూ టూ ల్యాక్స్ అవుతుందని చెప్పారు, ఆపరేషన్ అని చెప్పారు. మమ్మీ నడవలేడు,
నడవలేడు. మీరు మోసుకొని వచ్చారు ప్రకాశం జిల్లా నుంచి. ఇక్కడికి వచ్చాక ప్రార్థనలో ఆయనే నడుస్తున్నాడు, ఆయనే నిలబడ్డాడు, ఆయన్ని దేవుడు స్వస్థపరిచాడు.
నడిచాడు మేడం, ఆయన నిలబడ్డాడు.
ఒకసారి నడువు నాన్న, అట్లా పోయిరా, చప్పట్లు కొట్టండి, ఇట్రా. ఇంతవరకు ఇలా నడవలే
అట్లా నడవలేదు మమ్మీ. కిమ్స్లో బ్రెయిన్ ఆపరేషన్ చేయాలని చెప్పారు మమ్మీ.
చెప్పారు, మోసుకొని వచ్చారు మీరు. ఇక్కడికి వచ్చాక ప్రేయర్లో ఆయనే నడుస్తున్నాడు.
అవుమా అవుమా నడవలేదు మమ్మీ ఈరోజు పెరుగు నడ అవు అవు మమ్మీ.
ఇట్లా ఎప్పుడు నడవలే, ఫ్రీగా నడవలే, మీరే పట్టుకునేవారు, మోసుకొని వచ్చారు. ఈయనను ఎవరు కనికరించి స్వస్థపరిచాడు?
ఏసయ్య.
యేసయ్య. యాభై దినాలు వచ్చారు ఇక్కడికి, ఫాస్టింగ్ ప్రేయర్స్కి వచ్చారు. యేసు స్వస్థపరిచాడు. యేసు మనతో ఉన్న దేవుడు. ఆమేన్. ప్రైజ్ లార్డ్.
నెత్తిలా గన్ను పడ్డది, గన్ను పడ్డది కోళ్ళ ఫారాలు గులగొడుతుంటే అది గడ్డగట్టిపోయింది మొత్తానికి.
నెత్తి మీద ఆహా లోపట
గడ్డగట్టిపోయింది. నాకు తలకాయ నొప్పి బాగా వస్తుండే పదకొండు సంవత్సరాలు.
ఎంతకాలం నుంచి? పదకొండు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఏం జరిగింది?
ఇంత గడ్డలాగా ఉంటుండే, ఇగో ఇప్పుడు సాపుకుంది,
గడ్డ కరిగిపోయింది. పదకొండు సంవత్సరాల గడ్డ
ఈ గడ్డ ఆయనకు చెప్పలేదు, అది ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. ఈయనకు రెండు సం అది పన్నెండు సంవత్సరాల నుంచి ఉంది అది. బెల్లంపల్లిలో ఇట్లా ప్రేయర్ మీటింగ్ ఉంటుంది, ఉపవాస ప్రార్థనలు నడుస్తున్నాయంట అంటే సరేలే తీసుకెళ్దాము మీ తమ్మి అన్నని అని చెప్పిన. ఈయన అడిగితే నేను రాను రాను అన్నాడు. సికింద్రాబాద్లో కూడా స్టేషన్ కాడికి వచ్చినాక లోపల ఉన్నాం. మళ్ళీ తర్వాత ఈయన పర వెళ్ళిపోదాం అనుకున్నాడు. అయితే నేనే ఇక చేతిపట్టు గుంజుకొచ్చి నిన్న నైట్ వచ్చినాం ఇక్కడికి. అది ఇవాళ పొద్దున వచ్చినాం. పొద్దున నుంచి ఇక్కడనే ఉండి ప్రేయర్ మీటింగ్లు అన్నీ చూసుకొని ఈయన బాగు చేసుకుని వెళ్ళాలని సంతోషంతోనే ఉన్నాం మేడం. ఇప్పుడు సంతోషంగా క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది, గడ్డ కూడా పోయింది.
గడ్డ కూడా పోయింది.
ఎవరు నిన్ను స్వస్థపరిచింది?
దేవుడు మేడం, యేసు ప్రభు, యేసయ్య.
ఏ దేవుడు? ఏసై దేవుడు అని నమ్ముతున్నావా?
నమ్ముతున్నా మేడం. సరే మేడం, ఇచ్చేస్తా మేడం.
ఇప్పుడు నీ హృదయాన్ని పూర్తిగా ఏసైకిస్తావా? ఎంత మంచి దేవుడు కదా, గొప్ప దేవుడు.
అవును మేడం,
నువ్వు నమ్మకపోయినా నిన్ను ప్రేమించాడు.
అవును మేడం, అవును మేడం.
నీ పాపాలు క్షమించే దేవుడు, నీకోసం రక్తం కార్చిన దేవుడు. క్రీస్తుకు నమ్మకంగా ఉండు. Praise lord.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా.
మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం ఇరవై మూడు.
వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయనను వారిని బలవంతం చేసెను. ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికి ఆ దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను.
చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. యేసుక్రీస్తు ప్రభు అట తన శిష్యులతో చెప్పాడట, మీరు అద్దరికి వెళ్ళండి, నేను తర్వాత వస్తాను, నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థనకి వెళ్ళి వస్తాను, మీరు ముందుగా బయలుదేరమని చెప్పాడు. పాపం మీ శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. చాలా కష్టపడుకుంటూ అద్దరికి వెళ్ళడానికి చాలా దగ్గర ప్లేస్ అది, త్వరగా వెళ్ళొచ్చు. అయితే వారు వెళ్తుంటే కొంతసేపు అయిన తర్వాత అలలు, తుఫాను, గాలి ఎదురొస్తుంది, అలలు లేస్తున్నాయి, దోణి ముందుకు వెళ్ళలేకపోతుంది. అంటే వారు జాలర్లు, దోణి నడిపించే విషయంలో చక్కటి అనుభవజ్ఞులు అయినప్పటికీ దోణిని ఆ యొక్క ఎదురు గాలులో నడిపించలేకపోతున్నారండి, ముందుకు తీసుకొని వెళ్ళలేకపోతున్నారు. పాపం చాలా కష్టపడుతున్నారు, అరుస్తున్నారు. సముద్రం మీద వీళ్ళ దోణి ఉంది, వీళ్ళున్నారు. శిష్యులు ఆ యొక్క టైంలో టైర్డ్ అయిపోతున్నారు, కృంగిపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఏమో మీరు వెళ్ళండి నేను వస్తాను అని ఆయన ప్రార్థనకి వెళ్ళాడు. వీళ్ళేమో దోణిలో ప్రయాణం చేస్తూ ఆ దోణి ముందుకు సాగలేకపోతుంది. ఎదురొస్తున్న గాలి, అలలు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి. ఎంత నైపుణ్యం నడిపే విషయంలో ఉన్నా వారు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి దేవుని బిడ్డలారా, నీ జీవితం అనే దోణి దేవుడు నీకు సెలవిచ్చాడు, నిన్ను ప్రేమించాడు, నిన్ను రక్షించాడు, క్రీస్తులో నిన్ను నడిపిస్తున్నాడు. కానీ నువ్వు ముందుకు సాగుతున్నప్పుడు ప్రభువులో ఎన్నో అలలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వ్యతిరేకతలు నీ జీవితం మీద కొడుతున్నప్పుడు ఆ వాళ్ళు ఎట్లయితే దోణి నడిపించడంలో కష్టంగా ఉన్నారో, వాళ్ళు ఎట్లయితే ముందుకు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారో, నీవు కూడా అనేక రీతిలుగా ఇబ్బంది పడుతుండొచ్చు. కానీ చాలాసేపు రాత్రి పాపం ఆ యొక్క సాయంకాలం అవుతుంది, భయంకరంగా ప్రయాసపడుతున్నారు, చాలా త్వరగా వెళ్ళాల్సిన అందరికి వెళ్ళలేకపోతున్నారు, ఎంతో ఇబ్బంది పడుకుంటూ ఆఖరికి వాళ్ళు అటు ఇటు కొట్టబడుతున్న టైంలో యేసుక్రీస్తు ప్రభు అట వాళ్ళకి ఎదురుగా వస్తున్నాడట. గట్టిగా చప్పట్లు కొడదాం. మనం అనుకుంటాం మన కష్టాల్లో, మన శ్రమల్లో, మన బాధల్లో, మన వ్యాధుల్లో దేవుడు మనల్ని విడిచిపెట్టాడేమో, ఆయన మనకు దూరంగా ఉన్నాడేమో. నువ్వు కృంగిపోతున్న టైంలో, ఒంటరితనంలో, మానసిక ఒత్తిళ్ళ మధ్యలో మనం అనుకుంటాం అయ్యో ఏమైపోతుందో నా జీవితం అని. కానీ ఈ రాత్రి నీకు శుభవార్త ఏంటంటే, కొట్టుమిట్టాడుతున్న నీ జీవితం అనే దోణిని ఆయన సురక్షితంగా చేర్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకంటే అలలు అనేటువంటి శ్రమలు, నిందలనే వ్యతిరేకతలు, ఆర్థిక కరువులు, రకరకాల ఇబ్బందులు నీ మీద పడుతుంటే నువ్వే అనుభవించలే అని చూసుకుంటూ వెళ్ళిపోయే దేవుడు యేసు ప్రభు కాదండి. శిష్యులు ఇంకా రావట్లేదని యేసయ్యట ఆ దోణిలో ఆ నీళ్ల మీద నడుచుకుంటూ వారికి ఎదురుగా వస్తున్నాడట. వారు అప్పటికే నడిపి నడిపి అలసిపోయారు, కృంగిపోయారు, తోలి అలా తూలిపోతున్న స్థితి, ఒంట్లో శరీరం బలహీనమైపోయింది, పరిగెత్తుతున్నారు, చేస్తున్నారు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఎదురు గాలులు వారిని ఇబ్బంది పెడుతున్నాయి. ఆ టైంలో సడన్గా ఆ చీకట్లో యేసుక్రీస్తు ప్రభు వస్తుంటే వీళ్ళు వణికిపోతున్నారు. ఏమనంటే అయ్యో అసలే మనం మునిగిపోయి ఈ పరిస్థితిలో ముందుకు వెళ్ళలేకపోతున్నామంటే అదిగో భూతమో దెయ్యమో మనకు ఎదురొస్తుందని భయపడుతున్నారండి. అంటే శ్రమల్లో, నిందల్లో, కష్టాల్లో క్రీస్తుని గుర్తు పట్టలేని అనుభవంలో మనం ఉన్నాము దేవుని బిడ్డలారా. మీరు అనుకుంటున్నారు నీ పోరాటాల మధ్యలో, నీ శ్రమల మధ్యలో, నీ ఇబ్బందుల మధ్యలో నువ్వు దాటలేవని, నిన్ను దాటించడానికి యేసు ఎదురుగా వస్తున్నాడు. ఆమేన్. ఈ రోజుల్లో క్రైస్తవ సంఘం దేవుని బిడ్డలుగా మనం మన కష్టంలో బాధలు దేవుడు చెయ్యిస్తున్నా, లేవనెత్తడానికి ట్రై చేస్తున్నా, దగ్గరకు వస్తున్నా మనం కూడా క్రీస్తుని గుర్తుపట్టలేకపోతున్నాం. యేసయ్యేనా? ఆయన గుర్తించలేని అనుభవం, ఆయన చెయ్యి చాపలేని అనుభవం, ఆయన వైపు చూడలేనటువంటి అనుభవాల్లో క్రైస్తవ బిడ్డలు ఉంటున్నారు దేవుని బిడ్డలారా. కానీ ఈ రాత్రి ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనలు ఏంటంటే, నీవు నీకు ఎదురొస్తున్న క్రీస్తుని గుర్తుపట్టడానికే, ఆయన ఇస్తున్న చెయ్యి నీకు ఇస్తుండగా నీ చెయ్యి ఎత్తటానికే దేవుని బిడ్డలారా. అందుకనే వీళ్ళు ఇంత క్లిష్ట పరిస్థితిలో యేసయ్యని గుర్తుపట్టలేక అరుస్తూ ఉంటే, కంగారు పడుతుంటే అప్పుడు యేసయ్య అంటున్నాడు, నేనే, భయపడకండి అల్ప విశ్వాసులారండి. ఎందుకంటే వాళ్ళు భయపడిపోతున్నారు, వాళ్ళకి అర్థం కావట్లేదు, యేసు ప్రభు అని కూడా గుర్తించలేని స్థితి. నేనే భయపడకూడదని ఎందుకు చెప్తున్నాడంటే, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, నేను ఎదురుగా వస్తున్నాను మీకు. ప్రియ దేవుని బిడ్డ, నీ వ్యాధిని బట్టి కంగారు పడుతున్నావా? నీ జీవితంలో ఉన్న పాపాన్ని బట్టి కంగారు పడుతున్నావా? నీ బిడ్డలు ఏమైపోతారని బాధపడుతున్నావా? నీ ఇల్లు ఏమైపోద్దో, నీ కుటుంబం ఏమైపోద్దో, నా పరిస్థితులు ఏమైపోతాయో, నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు నాకు ఎందుకు జవాబు ఇవ్వటం లేదు అనేటువంటి కండిషన్ నీకుందా? కానీ నీకు శుభవార్త ఏంటంటే నీ స్థితిని చూచి నీకు ఎదురుగా వస్తున్న దేవుడే మేము ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? శిష్యులు విడిచిపెట్టాడు, మీరు వెళ్ళండి అన్నాడు. కానీ పాపం ఆయనకు తెలుసు, అయ్యో నా ప్రియ శిష్యులు, నా ప్రియ బిడ్డలు ఎలా ఉన్నారు, ఇంకా రావట్లేదని ఎదురొస్తున్నాడండి. నిన్ను నీ జీవిత యాత్రలో, నీ ఆత్మీయ ప్రయాణంలో నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకనే ఏలియా మరణాపేక్ష కలిగి బదిరి వృక్షం కింద కూర్చుంటే ఇక నేను చచ్చిపోతానంటే చచ్చిపో అని వదిలిపెట్టాడా? దేవుని దూతను పంపాడండి. తన బలమైన ఆహారం పెడుతున్నాడు, దేవుడు లేపుతున్నాడు. అదేవిధంగా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు, కానీ అలల్లాంటి శ్రమల్లో నిన్ను లేవనెత్తే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఈ ఉపవాస ప్రార్థనలు ఎందుకంటే పడ్డావో, చెడిపోయావో, ఓడిపోయావో, కృంగిపోయావో, తొలగిపోయావో, తప్పిపోయావో, తుఫానులో చిక్కుకున్నావో, కానీ ఈ రాత్రి నీకు శుభవార్త, అక్కడ నిన్నుంటానికి కాదు ఈ ఉపవాస ప్రార్థనలు, అక్కడ నుంచి లేవనెత్తటానికి దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈ రోజుల్లో సత్యాన్ని మనం తెలుసుకోలేకపోతున్నామండి. చూడండి, ఒక బిడ్డ బాగలేకపోతే తల్లి ఎంతో ఒడిలో పెట్టుకుంటది. ఏ బిడ్డ మీద ప్రేమ ఉంటుంది? బాగలేని బిడ్డ మీద ప్రేమ ఉంటుంది, రోగంతో ఉన్న బిడ్డ మీద ప్రేమ ఉంటుంది, వ్యాధితో ఉన్న బిడ్డ మీద ప్రేమ ఉంటుంది. అట్లానే శ్రమల్లో కష్టంలో ఉన్న నీ మీద క్రీస్తు కనికర పడుతున్నాడు. సహోదరి సహోదరుడా, ఆ ఏలియా అంటున్నాడు నేను చచ్చిపోతే బాగుంటుంది అంటే చచ్చిపోయి ఏలియా అంటున్నాడా? ఏలియా నిన్ను విడువను ఎడబాయను. ఎందుకంటే లే, నీ ముందు శక్తికి మించిన ప్రయాణం ఉంది. దేవునికి స్తోత్రం. సహోదరి, ఆత్మహత్య చేసుకోవాలా? బ్రతుకుకు అర్థం లేదు, ఎందుకు ఈ జీవితం, ఎవరు నన్ను అర్థం చేసుకుంటారు, అందరు నన్ను విడిచిపెట్టారు, నా లైఫ్ ఏంటనే ప్రశ్న నీకుందా? నీకు శుభవార్త, నిన్ను తుఫానులో విడిచిపెట్టే దేవుడు నా దేవుడు కాదు, కానీ తుఫానులో నుంచి నిన్ను బయటికి తెచ్చే దేవుడు నా ప్రభువైన యేసుక్రీస్తు. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఆ మాట యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేనే, ఎందుకు భయపడుతున్నారు అల్ప విశ్వాసులారా అని, యేసుక్రీస్తు ప్రభు భయపడకండి అని చెప్పి ఎదురుగా వస్తుంటే వెంటనే మిగతా శిష్యులు అనట్లేదు, కానీ పేతురు అంటున్నాడు, నీవే అయితే నన్ను కూడా నడిపించు ప్రభు. ఆమేన్. నన్ను నడిపించు ప్రభు అంటే దోణి దిగు, నీళ్ళలో అడుగుపెట్టు. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, నీవు కానీ పేతురులాగా దేవుని వైపు చూపి మొరపెడితే నీకు కూడా శ్రమల మీద నడిచే అధికారంతో దేవుడు నింపబోతున్నాడు. ఆమేన్. యేసు మాట విని నడవసాగాడు పేతురు. కానీ ఆయన నడవడం ప్రారంభించాడు, కానీ అటు ఇటు చూడగానే గాలిని చూసి ఏం చేశాడట? మునిగిపోసాగాడు. ఎందుకు అంటే నువ్వు ప్రార్థనకు వస్తున్నావు, దేవుని వైపు చూస్తున్నావు, నీ గురి ఎవరంటే యేసుక్రీస్తు వైపు మాత్రమే. ఎప్పుడైతే నువ్వు క్రీస్తును చూస్తూ నడుస్తావో అపజయాలన్నీ విజయాలుగా మారిపోతాయి. ఆమేన్.
మనవి చేశాడు పేతురు, నడుస్తున్నాడు పేతురు, కానీ ఒక్కసారి ఇటు అటు గాలిని చూశాడట, వెంటనే మునిగిపోసాగాడు. ఎవరి మాటలను వినొద్దు. ఉపవాసం ఉంటే ఏంటి లాభం? ప్రార్థనలు చేస్తే ఏంటి లాభం? అంత శరీరాన్ని నలగొట్టుకోవాలా, అంత అరవాలా, అంత మొరపెట్టాలా అని ఈ లోకం ఎన్నో రీతులుగా నీ స్నేహితులు, బంధువులు, ఆప్తులు, ప్రియులు నిన్ను బయటికి లాగుతుంటారు. కానీ నువ్వు గాలిని చూడొద్దు, ఇటు అటు చూడొద్దు, నీ గురి యేసుక్రీస్తు మాత్రమే. ఆమేన్. ఎందుకంటే మన ఎదురుగా నిలబడ్డవాడా ఈ లోకాన్ని జయించినవాడా, మన ముందున్నవాడు పాపాన్ని క్షమించినవాడు, మనతో ముందుగా నడుస్తున్నవాడు, ఈ లోకంలో ఉన్న ప్రతి పాపికి రక్షణ, విడుదల, స్వస్థత ఇచ్చిన దేవుడు ఆయన. విజయం పొందాలనుకుంటున్నావా? జయ క్రైస్తవ జీవితం జీవించాలనుకుంటున్నావా? లోకంలో ఉన్న వారిని జయించాలనుకుంటున్నావా? నీలో ఉన్న పాపపు జీవితాన్ని తొలగించుకోవాలనుకుంటున్నావా? నీ పాపంపై విడుదల పొందాలనుకుంటున్నావా? నీ గమ్యం ఎవరంటే యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే పాపికి రక్షణ ఇచ్చే దేవుడు, పాపమును క్షమించే దేవుడు, పాపికి భిక్ష పెట్టే దేవుడు, పాపానికి విజయం ఇచ్చే దేవుడు క్రీస్తు యేసు మాత్రమే. దేవుని బిడ్డలారా, నిత్య రాజ్యానికి వెళ్ళాలన్నా, పరలోకం వెళ్ళాలన్నా ఆయన ఆయనను ధరించుకొని ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ పాప క్షమాపణ పొందిన వారు, మారు మనసు పొంది బ్యాప్టిజం తీసుకొని క్రీస్తు కొరకు ప్రత్యేకించబడిన వారిని తప్పకుండా ఆయన క్రీస్తు రాజ్యంలోకి చేరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఈ లోకంలో మనకి ఎన్నో ఎదురుగాలులు వస్తాయండి, ఎంతో ఒంటరితనం వస్తుంది. నడపలేని స్థితిలో ఉన్న వీరి దగ్గరికి యేసు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. పేతురుని విడిచిపెట్టాడా? మునిగిపోతుంది, మునిగిపో, ఎందుకు బుద్ధి వచ్చేటప్పుడేమో విశ్వాసంతో వచ్చావు, బుద్ధి లేదు, ఎందుకు దిగావు దోనే అంటున్నాడా? లేదు, పేతురుని మళ్ళీ ధైర్యపరుస్తున్నాడండి. దేవుని బిడ్డ, కొన్నిసార్లు విశ్వాసంతో ప్రయాణం సాగిస్తావు, మధ్యలో సడన్గా ఆత్మీకంగా దిగజారిపోతుంటావు, నువ్వు పడిపోయావు, నీ బ్రతికింతే అని వదిలిపెట్టే దేవుడు కాదు, కానీ నిన్ను గమ్యానికి చేర్చే దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఎవరిని విడవడండి, ఆయన ఎవరిని ఎడబాయడు. మన దేవుడు విడి విడిచే దేవుడు కాదు, ఎడబాయేసే దేవుడు కాదు. ఆత్మీకంగా ఎంతో మంది మొదటి ప్రేమను కోల్పోయిన వారు ఉంటున్నారు, లోకంలో మునిగిపోతున్నారు. క్రీస్తును చూస్తూ నడుస్తూ నడుస్తూ ఒకటేసారి అటు ఇటు చూసి అట్రాక్ట్ అయిపోయి అనేక యూత్ పాడైపోతున్నారు, అనేకులు క్రీస్తులో ఉండి మునిగిపోతున్నారు. కానీ మునిగిపోసాగిన నిన్ను చెయ్యి పట్టి లేపే దేవుడే నా ప్రభువైన యేసుక్రీస్తు. స్పిరిచువల్గా మునిగావా? మొదటి ప్రేమను కోల్పోయావా? యేసు రక్షకుడిగా లేకుండా ఉన్నావా? పాప క్షమాపణ లేకుండా ఉన్నావా? క్రీస్తు ఎవరు ఎరగకుండా ఉన్నావా? కొత్తగా ఈరోజు వచ్చావా? టీవీ ప్రోగ్రాం చూస్తున్నావా? అసలు ఏంటి ఉపవాసాలు అనుకుంటున్నావా? నీకు శుభవార్త ఏంటంటే, ఏ పాపములో నువ్వు మునుగుతున్నా, ఏ శాపంలో నువ్వు మునుగుతున్నా, క్రీస్తు మొదటి ప్రేమ నుండి కోల్పోయి లోకములో ఉండిపోయినా పేతుర్ని విడిచిపెట్టని దేవుడు నిన్ను కూడా విడువడు, ఎడబాయడు. నీతో పాటు ఉండే దేవుడే మేము ప్రకటిస్తున్న యేసయ్య.
ఈరోజు నీతో మాట్లాడుతున్నాడమ్మా. ఎక్కడ నువ్వు తప్పిపోయావు, ఎక్కడ నువ్వు తొలగిపోయావు, ఎక్కడ మొదటి ప్రేమకు లోబడకుండా జీవితాన్ని దూరం అయిపోయావు, ఎక్కడ నీ ఆత్మీయ జీవితంలో నష్టపోతున్నావు. నీకు శుభవార్త ఏంటంటే, పాపివైనా, త్రాగుడికి బానిసైనా, వ్యభిచారానికి బానిసైనా, లోకంలో బ్రతుకుతున్నా, శాపంలో బ్రతుకుతున్నా, చీకట్లో బ్రతుకుతున్నా, నిన్ను విడువని దేవుడు యేసయ్య. రోగానికి స్వస్థత కావాలంటే మనం ఇతరులని ద్వేషం, కోపం తగ్గించుకోవాలా, క్షమించాలని. కొంతమందికి క్షమాగుణం లేకపోవటం, కొంతమందికి అనేక రకాలైన లోక సంబంధమైనటువంటి అసూయ, ద్వేషం, ఇవన్నీ మనసులో పెట్టుకొని అయ్యా నాకు విడుదల విడుదలే అంటారు. కానీ దేవుడు విడుదలయ్యాడు. కానీ మనకి క్షమాభిక్ష పెట్టిన దేవునికి బట్టి మనం కూడా ఇతరులకి క్షమాభిక్ష పెట్టాలి. దేవుని బిడ్డలారా, ఇతరులను క్షమించడం, ఇతరులను ప్రేమించడం, ఇతరులను శపించకుండా ఇతరులను దీవించడం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో, మన శత్రువులను కూడా క్షమించడం, ప్రేమించడం, దీవించడం నేర్చుకుంటామో, దేవుడు మన పరలోకపు తండ్రి మన అపరాధములు కూడా క్షమిస్తాడు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఇలా ఎంతో మంది ఓడిపోతున్నారండి, పడిపోతున్నారు. మనం ఒక రూపుదిద్దుకోవటానికేనండి, మన జీవితం మారడానికే, మన లోపాలన్నీ సరిచేయబడడానికి, మనకి దేవునికి ఉన్న అడ్డుగోడలు, ఆయాసాలు తొలగించడానికి, నీలో ఉన్న కోప, ద్వేష, కామపు ఆలోచనలు నిన్ను పరిపాలించే చీకటి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి. అందుకని దేవుడు నిన్ను క్షమించే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నీ దగ్గరికి నడుచుకుంటూ వచ్చే దేవుడు. ఈ రాత్రి నీకెవరి మీద కోపం ఉందా, ద్వేషం ఉందా, అసూయ ఉందా, ఇతరులను క్షమించలేని మనసుందా? కానీ ఈ రాత్రి అనుకో, ఈ లోకం సంబంధమైనది నాది కాదు ప్రభా, నువ్వు క్షమాగుణము కలిగిన వాడవు, నువ్వు దయాదాక్షిణ్య పూర్ణుడవు, నీ కృపా సమృద్ధి గలవాడవు, నీవు శాంతమూర్తివయ్యా, నాకు కూడా అవే కావాలి, నిన్ను చూసి నడవాలా, నీ క్యారెక్టర్స్ నాకు కావాలా, నీ గుణాతిశయములు నాకు కావాలా, నీ లైఫ్ స్టైల్ నాకు కావాలా, నీవు నాకు కావాలా అని ఎప్పుడైతే ఆయన ఆశీర్వాదాల కన్నా ఆయన జీవితాన్ని మనం ఎప్పుడైతే మన జీవితంలోకి అన్వయించుకుంటామో, సరి చేసుకుంటామో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అడగక ముందే శీఘ్రముగా దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఆమేన్. నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. కోపము, అసూయ, ద్వేషము, అల్లరి, ఈ లోక సంబంధమైన శరీర కార్యాలు అన్నీ మానేసి ఏసైలో ఏముంది? కనికరం. ఏసైలో ఏముంది? మంచితనం. ఏసైలో ఏముంది? క్షమాపణ. ఏసైలో ఏముంది? శత్రువులను కూడా ప్రేమించే మనసు. ఇది కానీ ఆయనను చూస్తూ ఈ ఫాస్టింగ్లో మనం నడిస్తే దేవుని బిడ్డలారా, మన గమ్యం ఏంటంటే పరలోక మహిమను మనం అనుభవించబోతున్నాం. ఎందుకు ఈరోజు టీవీ ప్రోగ్రాం చూస్తున్న వారు దేవుని ప్రజలారా, ప్రభువు మన పాపాలు క్షమించి మనకు పరలోకం ఇయ్యబోతున్నాడు. ఒకవేళ కొత్తగా ఈ మాటలు వింటుంటే ఈరోజు క్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరించు, నీ పాపాలు క్షమించమని అడుగు, నీ గురి యేసయ్య దగ్గర పెట్టుకో. ఈ వ్యాధి, బాధ, మరణం, శాపం ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, మన జీవితంలో శాశ్వతంగా ఉండవు, వచ్చినా మనల్ని దాటి వెళ్ళిపోతాయి. కానీ దేవుడు ఎప్పుడు మనతో ఉంటే మన హృదయంలో సంతోషం, సమాధానం. నీ జీవితంలో సంతోషం లేదా నాన్న? దుఃఖము, వేదన, కన్నీరుందా? దిగులు నిన్ను వెంటాడుతుందా? మానసిక ఒత్తిడి నీకున్నాయా? కానీ ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు నిన్ను క్షమిస్తాడు, ప్రభు నీ జీవితానికి విడుదలిస్తాడు. అందుకే పేతురుగాని యేసయ్యా నీవైతే నన్ను నడిపించన్నట్లు నీవు కూడా ఉపవాసంలో నన్ను ప్రార్థనలో నీకు మొరపెట్టే బిడ్డగా చేయ్యా. నిన్ను చూస్తూ నడిచే భాగ్యమే, లోకాన్ని చూడకుండా నా బ్రతుకును మార్చయ్యా, నా జీవితాన్ని సరిచేయ్యా అని దేవుని దగ్గర ఒప్పుకుంటావా? ఈరోజు ప్రార్థన చేస్తావా? నీ నీ పట్ల అపరాధములు చేసిన వారిని క్షమిస్తావా? లోకాన్ని చూడకుండా, లోకపు మాటలు వినకుండా, అటువైపు ఇటువైపు చూడకుండా నిన్ను గమ్యానికి చేర్చే క్రీస్తును చూస్తూ నువ్వు ముందుకు వెళ్తే ఘన విజయాలు రాబోయే దినాల్లో పొందబోతున్నాం. అందరం లేచి నిలబడదాం. తండ్రి, ఎంతమంది టీవీ ప్రోగ్రాం చూస్తున్నారో యేసయ్యా, వారి పాపాలను క్షమించయ్యా, వారి జీవితాలను సరిచేయి నాయన. నిన్ను చూసి నడిచే అనుభవం మాకు ఉండాలి యేసయ్యా. మా బ్రతుకు మారాలయ్యా. ఈ ఉపవాసంలో నీలాగా జీవించే జీవితం మాకు కావాలి. మమ్మల్ని చూడయ్యా, మమ్మల్ని సరిచేయి నాయన. లోకాన్ని చూసాము, మనుషుల్ని చూసాము, ఎటువైపు చూసాము, ఏ మాటలు విన్నాము, కానీ క్షమించి సరిచేసి సంపూర్ణులుగా చెయ్యండి అయ్యా. నీ రూపులో మమ్మల్ని దిద్దవా, మా పాపాలను క్షమించవా, మాకంటూ విడుదలయ్యవా ఏసయ్యా. నీ రక్తంలో కడుగు నాయన, నూతన పరిచయ, పరిశుద్ధ పరిచయ, పవిత్ర పరిచయ, నిన్ను పోలి నడిచే అనుభవాన్ని దయచేయి నాయన. అలాంటి కృప టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డకి మీరు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రతిరోజు ఒక అద్భుతంగా జరగాలయ్యా, ప్రతి క్షణం ఒక అద్భుతంగా జరగాలి, ప్రతి గడి ఒక అద్భుతంగా జరగాలి, ప్రతి నిత్యం ఒక అద్భుతంగా జరగాల. నీ మహిమ ప్రజలు చూడాలయ్యా. ఆకాశంలో ఒక గుర్తు మాకు చూపియండి, ఆకాశంలో ఒక గుర్తు మాకు చూపియండి. మేఘ స్తంభము, అగ్ని స్తంభము ఇశ్రాయేలు ప్రజలకు చూపించినట్టు యాభై దినాలు ఒక గుర్తు మేము చూడాలా, ఒక మహిమ మేము చూడాలా, ఒక ప్రకాశమైన వెలుతురు మేము చూడాలా, లోకము చూడాలా. ఇక్కడికి వచ్చి ప్రజలు వచ్చి సాగిల పడుతున్నారు. దేవుని శక్తిని మేము చూస్తున్నాం. పాపులు మారు మనసు పొందుతున్నారు, అనేకులు కట్లు విప్పబడుతున్నాయి, జీవితాలు మారిపోతున్నాయి, రోగులు స్వస్థత పొందుతున్నారు. ఆకాశంలో దేవుని యొక్క బలమైన మహిమని ఉపవాస ప్రార్థనలు చేస్తున్న కుమ్మరిస్తున్నాడు. ఏలియా ప్రార్థించినప్పుడు ఏ గుర్తు చెయ్యంత మేఘము కనపడిందో, యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్య చంద్రులు ఎట్లా ఆగిపోయాయో, యేసయ్య ప్రార్థన చేసినప్పుడు ఏలియా మోషే ఎట్లా దిగి వచ్చారు. మనతో ఉన్న దేవుడే గొప్ప దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నిన్న నేడు మారని దేవుడు. అందుకనే ఈ ఉపవాస ప్రార్థనలు ఎన్నో గుర్తులు దేవుడు ఇక్కడ చూపిస్తున్నాడు, ఎంతో మంది జీవితాలను పారుపరుస్తున్నాడు. నువ్వు కూడా రా. అంతేకాకుండా ఆగస్టు పదిహేడు తారీఖు ఆఖరి దినము సాయంత్రం నాలుగు గంటలకి ఉపవాస ప్రార్థన ముగింపు సభ జరగబోతుంది. ఆ దినము ప్రభు నీకు, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని, నీ పట్టణాన్ని, నీ బిడ్డలను దీవించడానికి రెడీగా ఉన్నాడు. ఒకవేళ ఈ మధ్యలో ఈ ఉపవాసంలో one day, two day, three days గడపాలనుకుంటున్నావా, రా. ఎందుకంటే ప్రార్థన ద్వారా గొప్ప సాధింపు చేయబోతున్నాం. ప్రార్థన యుద్ధము ద్వారా శత్రువు లొంగిపోబోతున్నాడు. ప్రార్థన బలమైనది, ప్రార్థన శక్తి కలిగినది, ప్రార్థన అద్భుతమైనది, ప్రార్థన విజయాన్ని ఇచ్చేది. మనుషుల శక్తితో కాక, మానవ జ్ఞానంతో కాక, దేవుని శక్తితో సమస్తము సాధించడానికి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు.
బయట ఈ మినిస్ట్రీ గురించి చాలా మాటలు విన్నాను, కానీ అవన్నీ అపోహలను తెలుసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నా కళ్ళ ముందే అందరూ విడుదల పొందుతున్నారు, ప్రతి ఒక్కరు స్వస్థపడుతున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మారు మనసు పొందుతున్నారు. మారు మనసు నేను ఎక్కడ పొందడం చూడలేదు, కానీ ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిలో కూడా మారు మనసు నేను చూడడం, ప్రతి ఒక్కరు నా నా కళ్ళ ముందే మారుతున్నారు. అమ్మగారు చెప్పిన విధంగానే అద్భుతం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మరి ఆ వలయం ఆకాశంలో నేను చూ చూడడం జరిగింది. ప్రార్థన చేసి ఏసయ్యా అద్భుతం కావాలి ఏసయ్యా, అద్భుతానికి సాక్ష్యం చూపించేసయ్యా అని అడిగే విధంగానే ఆ ప్రేయర్ టవర్ మీద మరి ఆ వలయాన్ని నేను చూశాను.
అట్లా సూర్యుని చుట్టూ ఒక వలయం లాగా రెడ్ బ్లూ కంబైన్డ్లో ఉండి సూర్యుని చుట్టూ అట్లా ఉంట నేను మొద మొదటిసారి నేను అది చూడటం చాలా ఆశ్చర్యపోయాను. అనేకులు ఫాస్టింగ్ ప్రేయర్ మీటింగ్స్కి వచ్చి ఎంతగానో దేవుని బలపడుతున్నారు. మొదటి ప్రేమను కోల్పోయిన వారు తిరిగి మొదటి ప్రేమను పొందుకుంటున్నారు. అనేకులు దీవించబడుతున్నారు, రోగులు స్వస్థత పొందుకుంటున్నారు, బంధకాల చేత బంధింపబడి ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు. మేము కళ్ళారా ఇక్కడ చూస్తున్నాం.
నాకు ఆ, నేను అవిశ్వాసనండి, కానీ నేను ఫిఫ్టీ డేస్ ప్రా ప్రార్థనకు వచ్చానండి. ఇక్కడికి వచ్చాక చాలా బలపడ్డానండి. ప్రతి ఒక్క మేము చేసిన ప్రార్థనకి దేవుడు ఏదో ఒక గుర్తు చూపిస్తాడంటారండి. నాకు కూడా తెలియదు, అంత నమ్మకం లేదు. కానీ ఈ సాటర్డే అండి మేము ప్రార్థన చేస్తుండగా అమ్- మమ్మీ గారు చెప్పారండి, అది షెకీనా మేఘం ఈరోజు కనబడబోతుందని. మేము నమ్మలేండి. కానీ ఆ సాటర్డే సూర్యుని చుట్టూ ఒక వలయంలా ఒకటి వచ్చిందండి మేఘం అని, అప్పుడు నమ్మామండి. చూసి ఆశ్చర్యపోయామండి. జీవితంలో ఇంతవరకు ఒక ఎప్పుడు చూడలేండి. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రార్థనకి వెళ్ళేవానండి, ఆ ఆరాధన అంతే అండి. కానీ ఈ బెల్లంపల్లికి వచ్చాక ఒక మహిమ చూశానండి. కానీ తెలియని అనుభూతి అండి, అది తెలియని అనుభూతి. మనసులో మనశ్శాంతి, ప్రార్థన చేస్తుంటే మనకు దేవుడు ఏదో మనతో మాట్లాడుతున్నట్టు ఒక అనుభూతి ఉందండి.
త్రీ డేస్ నుంచి బాగా ప్రేయర్ చేస్తున్నాము. ఇక్కడ షెకినా మేఘము కమ్మాలి, దేవుడి సూచక్రియలు కనబడాలని మమ్మీ గారు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తున్నారు. ఈ ప్రా- ప్రతి ప్రార్థన ఆలకించి దేవుడు ఈ మందిరం మందిరం మీద షెకినా మేఘమును కుమ్మరించాడు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ స- ఈ యొక్క షెకినా మేఘమును చూశారు. ఇక్కడ దేవుడు ఉన్నాడు. ఇక్కడ చేసిన ప్రతి ప్రార్థనలు దేవుడు ఆలకిస్తున్నాడు. వారి కుటుంబాల్లో జీవితాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి. ప్రతి సమస్య నుంచి ప్రతి బిడ్డ విడుదల పొందుతున్నారు.